Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 66వ అధ్యాయం 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. దేవుని ప్రేమ, దేవుని కృపను వర్ణించటం కానీ కొలత వేయటం కానీ మనకి సాధ్యం కాదు. ఎందుకంటే మనం ఎప్పుడూ మన పరిధిలోనే ఆలోచిస్తాం. మన ఆలోచన పరిధి దాటి మనం బయటికి వెళ్ళలేం. కానీ దేవుడు సర్వాంతర్యామి. ఎక్కడ చూసినా, ఎటు చూసినా, ఎటు వెళ్ళినా ఆయన ప్రేమ కనపడుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఆయన ప్రేమను అంచనా వేయలేం. ఎంతో శాంతము, జాలి, దయా కలిగి మనల్ని భరిస్తున్నారు. అన్ని విషయాల్లో మనం క్షమిస్తున్నారు. ప్రతిదినము నూతనమైన వాత్సల్యముతో ప్రేమిస్తూనే ఉన్నారు. అందుకే దేవుని ప్రేమ నుండి మనల్ని ఎవ్వరూ కూడా ఎడబాపలేరు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనది, విడువనిది, ఎడబాయనిది అని కూడా మన వాక్యంలో చూస్తాం. అందుకే మనం అనేక సార్లు పాపంలో పడిపోయినా, విశ్వాసంలో జారిపోయినా, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా జీవించినా క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. చేయదలచిన కీడును చేయకుండా సంతాపపడే దేవుడు మనకెప్పుడూ కూడా మేలే చేస్తున్నారు. మనం తన యొద్దకు చేరి క్షమాపణ కోరినప్పుడు తిరిగి మనల్ని చేర్చుకొని ప్రేమిస్తున్నారు. మరి ఇంతటి ప్రేమమైన ప్రేమ ఎందుకు కొన్నిసార్లు మనకి విడిచిపెట్టినట్లుగా, మనతో లేనట్లుగా, ఆ ప్రేమ మనకి దూరమైనట్లుగా అనిపిస్తుంది? కొన్నిసార్లు మనకే అనిపిస్తూ ఉంటుంది, దేవుడు నన్ను విడిచిపెట్టేశారు, దేవుడు నన్ను మర్చిపోయారు, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు అని. అలా ఎందుకు అని గమనిస్తే, పాపము మన హృదయంలో గనక ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకించరు అని వాక్యం సెలవిస్తుంది. వాటి మూలంగానే దేవుడు మనల్ని విడిచిపెట్టారు అని. సంసోను దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి, మహాబలశాలి. అయినా తన చూపులను, తన ఆశలను అదుపులో ఉంచుకోకుండా జీవించి అన్యజనాంగముతో సహవాసం చేశాడు. అందుకు దేవుడు సంసోన్ను విడిచిపెట్టారు. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనంలో చూస్తాం. అలాగే రాజైన సౌలు కూడా దేవుని చేతే రాజుగా ఏర్పాటు చేయబడిన వ్యక్తి, అంటే దేవుని చేతే అభిషేకించబడిన వ్యక్తి. కానీ దేవుని ఆజ్ఞలను పాటించకుండా, ఆయన మాటను వినకుండా జీవించటం వల్ల దేవుడు అతనిని రాజుగా ఉండడానికి ఇష్టపడలేదు. సమూయేలు మొదటి గ్రంథం 28వ అధ్యాయం 15వ వచనంలో. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు చేసిన పాపం వలన, ఆజ్ఞ అతిక్రమణ వలన, అవిధేయత వలన దేవుడు వారిని విడిచిపెట్టారు.
అందుకే దేవుడు అంటున్నారు, నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరూ కూడా లక్ష్య పెట్టకపోయిరి, నేను చెప్పిన బోధ ఏమీయూ మీరు వినకుండా త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను. సామెతల మొదటి గ్రంథం 24 నుండి 28 వచనాలు మనకి మాటలన్నీ కనిపిస్తాయి. అలానే యెషయా గ్రంథం 59:1-2 కూడా మనం చూస్తాం, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను అని. పాపం మన హృదయంలో దాచుకుని దేవా అంటూ ఎంత మొరపెట్టినా దేవుడు మనకి అందనంత దూరంలోనే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన హృదయంలో ఉన్న రహస్య పాపాలు అంటే అది మనకి తప్ప ఇంకెవరికి తెలీదు, ఇంకెవరికి చెప్పుకోవడానికి కూడా మనం ఇష్టపడం, భయపడతాం. అలాంటి రహస్య పాపాలు దేవుని ఎదుట గనక మనం ఒప్పుకుంటే తప్పకుండా ఆయన కృప మనకి దొరుకుతుంది. మనల్ని దేవుని ఎడబాటుకు గురి చేసేది ఏంటో అర్థమవుతుంది. కాబట్టి ఇక నుండైనా ఆయన ఎడబాటుకు గురి కాకుండా జీవించాలి మనం. అందుకే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఎవరికి చెప్పక్కర్లేదు మనం. నీ దగ్గర ఉన్న పాపమేంటో, నువ్వు చేస్తున్న తప్పేంటో నీ హృదయానికి నీకు బాగా తెలుసు. కాబట్టి దాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకో. దేవుని ఎదుట నువ్వేది చేశావో, దేవా ఇది నేను చేశాను, దయతో నన్ను క్షమించు, ఇక ముందు నేను ఆ తప్పు చేయను అని. తండ్రి, ఇప్పటివరకు ఈ మార్గంలో వెళ్ళాను, కానీ నేను బయటికి రాలేకపోతున్నాను, నన్ను దయచేసి ఈ బంధకాల నుంచి బయటికి తీసుకురా అని నువ్వు గనక ఒక మంచి మనసుతో దేవుని సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థించినప్పుడు తప్పకుండా దేవునికి నీకు మధ్యలో ఉన్న ఆ ఎడబాటు ఏదైతే ఉందో దాన్ని అడ్డు తొలగించి దేవుడి నీ దగ్గరికి 1000 అడుగులు వేసుకుంటూ వస్తారు. కానీ మనం ఏంటంటే పాపం మన హృదయంలోనే ఉంచుకొని మనం చేస్తున్న తప్పులు మన జీవితాల్లో అలానే ఉండిపోతూ అడుగులు ముందుకు వేస్తాం. అలానే దేవా నా జీవితంలో ఏం కార్యాలు చేయవా అంటూ కూడా అడుగుతూ ఉంటాం. మనం తప్పు చేస్తూ దేవా అని ఎంత మొరపెట్టినా ఏం ఉపయోగం అండి. కాబట్టి ఒకవేళ ఇప్పటి వరకు కనుక ఇంకా ఈ పశ్చాత్తాప హృదయంలోకి రాకపోతే, మారు మనసు అనుభవం లేకపోతే, ఇప్పుడైనా సరే ఒక్కసారి చేస్తున్న తప్పేంటో గ్రహించి దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీరు ప్రేమాస్వరూపి, సర్వశక్తిమంతుడు. దేవా, మా హృదయంలో మేము పాపం లక్ష్యం చేస్తే మా మనవి మీరు వినరు, ఎందుకంటే మీరు న్యాయాధిపతి కాబట్టి. దేవా, మా హృదయంలో ఉన్న ప్రతి అవిధేయత మీ ముందు ఒప్పుకుంటూ ఉన్నాం. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించి మీ ప్రేమ, మీ సహాయం ఎల్లప్పుడూ పొందుకోగలిగిన కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. తండ్రి, ఇప్పటి వరకు మేము మీ చేయి విడిచిపెట్టి నడుస్తూ రకరకాల మార్గాల్లో మిమ్మల్ని వెతుకుతూ ఉన్నామేమో. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. మేం పట్టుకుంటే మేము విడిచిపెడతాం. అందుకే దేవా, ఈ రోజు నుండి మా చేయి మీరు పట్టుకుని మమ్మల్ని నడిపించండి. ఒక తండ్రిగా అన్ని బాధ్యతలు మీరు మీద వేసుకున్నారు. కానీ దేవ, ఒక్కొక్కసారి మా జీవితాలు మాకే భారంగా అనిపిస్తూ మేమే లాక్కెళ్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించి భారమంతా మీ దగ్గర విడిచిపెట్టి మనశ్శాంతితో ప్రశాంతతతో మా జీవితాలు ముందుకు కొనసాగే కృప నాకు, మాకు, ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.